ఉమ్మడి వరంగల్ జిల్లా బ్యాడ్మింటన్ పోటీల్లో హన్మకొండ JNS ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించింది. ఈ పోటీలు ముప్పై ఐదు నుండి అరవై సంవత్సరాల పురుషుల విభాగంలో జరిగాయి. ఈ సందర్భంగా తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు బోదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేడు జేఎన్ఎస్లో ఘనంగా సన్మానించిన వివరాలు.
వరంగల్ జిల్లా లోపల మరి ఎక్కడ లేనటువంటి విజయ విజయకేతాన్ని ఎగరేసినటువంటి మన సోదరుడు విజయ్ కుమార్ సార్ గారికి, సుధాకర్ గారికి గారికి బాలకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, మన మహేందర్ గారికి, మన ప్రభాకర్ రావు వారికి, శ్రీనివాస్ గారికి, కట్ల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చాలామంది ప్లేయర్స్ పార్టిసిపేట్ అయ్యి గెలవడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికీ మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరిగా మరి విజయ విజయాన్ని సాధిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈనాడు మన తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ పక్షాన మీ అందరికీ చిరు సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన జేఎన్ఎస్ కోచ్ కురపాటి రమేష్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ రోజున కూడా ఇలాంటి విజయాలు మరి ఉండాలి. అదేవిధంగా మన రాజు రాజు గారు, అదేవిధంగా మన తమిళపల్లి రాజు గారు, ఈ రాజు గారు ప్రోత్సహించి జేఎన్ఎస్ జీడబ్ల్యూఎంసీలో జరిగిన మరి ఆనాటి గేమ్స్లో ప్రత్యేకంగా మీ అందరినీ కూడా ఉర్రూతలూగించి ఉత్సాహపరిచినందుకు వారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, జేఎన్ఎస్ అంటే ఏందో నిరూపించాం. ఇదే మాదిరి ఉండాలి. జై జేఎన్ఎస్.